శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కావలి పట్టణంలో పలు వార్డుల్లో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ధీమా వ్యక్తం చేశారు. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పరిపాలనలో కావలి పట్టణం ఏం అభివృద్ధి చేశారని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర ధ్వజమెత్తారు. ఏం అభివృద్ధి చేశారని కావలి పట్టణాన్ని ప్రశ్నించారు.
తారీఖున
పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జరగబోయేటువంటి ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ప్రతాప్ కుమార్ రెడ్డి స్థానికుడని, కావలి పట్టణ వాసి అని రెండు సార్లు అవకాశం ఇచ్చారు ఈ పట్టణ ప్రజలు. ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ పని చేసినా అడ్డుకున్నాడు. ఈ ఐదు సంవత్సరాల కాలం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆయన జగన్మోహన్ రెడ్డికి, భారతమ్మకి, ధనుంజయ రెడ్డికి, అక్కడున్న మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డికి సొంత మనిషి. ఏం ప్రయోజనం? కావలి పట్టణానికి కావలి పట్టణానికి ఒక్క పని ఒక్క పని చేసిన పరిస్థితి ఉందా ఆలోచించండి. లక్ష లక్ష జనాభాకి తాగడానికి నీళ్లు ఇచ్చేదానికి తొంభై శాతం పనులు పూర్తి చేశాం. పది శాతం పనులు ఐదు సంవత్సరాలు పది శాతం పనులు కుళాయిలు బిగించే పని చేయలేకపోయాడు. డ్రైనేజీ మొత్తం కావలి పట్టణ డ్రైనేజ్ అంతా క్లీనింగ్ కి ట్యాంక్స్ ఏర్పాటు చేస్తే ఆ పని పూర్తి చేయలే. ఇల్లు కట్టిస్తే ఇల్లు ఇవ్వాల, ఒక్క రోడ్డు వేసిన పరిస్థితి లేదు. ఇక్కడ మొదలుపెట్టిన బ్రిడ్జ్ ఆపేశారు. ఇప్పుడే సోదరులు కృష్ణారెడ్డి గారు చెప్పారు, కాలువలు చూస్తుంటే నవ్వు వస్తుంది. బిల్లులేమో మూడు సార్లు చేసుకున్నారు. బ్లీచింగ్ అమ్ముకున్నదే బ్లీచింగ్ అమ్ముకున్న పార్టీ ఎమ్మెల్యే ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లైట్లు లైట్లు కావలి పట్టణంలో లైట్ లేకుండా లైట్లు అమ్ముకున్న ఎమ్మెల్యే ఎవరంటే కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. ఎక్కడైనా బ్లీచింగ్ అమ్ముకొని లైట్లు అమ్ముకొని కావలి మున్సిపాలిటీలో ఏ వీధికి పోయినా చీకటి మయం, చీకటి మయం. అడిగాం, అమ్మా కృష్ణారెడ్డి గారి ముఖం కనపడకూడదని లైట్లు లేవా, లేకపోతే అయ్యా రెండు సంవత్సరాల నుంచి లైట్లు లేవని చెప్తున్నారు. ఇందుక ప్రతాప్ రెడ్డికి అత్యధిక మెజార్టీ ఇచ్చింది. సరే, ఉన్న ట్రైన్లో క్లీనింగ్ చేయలే. కావలి పట్టణం ఎనభై ఏడు ఎకరాలు, ఎనభై ఏడు ఎకరాలు ఇప్పటిదాకా తేలిన లెక్కల ప్రకారం ఇంటింటికి పంపిస్తాం. ఈ కావలి పట్టణంలో ఎనభై ఏడు ఎకరాలు మున్సిపాలిటీ స్థలాలు, ఇరిగేషన్ స్థలాలు, గుంటలు, శ్మశానాలు, పారుంబోకులు, దారులు, పేద కుటుంబాల నుంచి దౌర్జన్యంగా లాక్కున్న పొలాలు కాక ఎనభై ఏడు ఎకరాలు మాయమైపోయింది. ఐదు వందల కోట్ల రూపాయల పొలం ఈ కావలి పట్టణంలో మొత్తం మాయమైపోయింది. కాలువలు పూర్తి చేశారు, డ్రైన్లు పూర్తి చేశారు, దారులు తవ్వేశారు. రేపు ఇక్కడ పడ్డ వర్షం నీళ్ళు ఎక్కడికి పోవాలి? వర్షం నీళ్ళు ఎటు పోవాలి? ఈ డ్రైన్లలో నుంచి, ఈ పంట కాలువలో నుంచి నీళ్ళు ఎక్కడికి పోవాలి? సర్వనాశనం చేసేశారు కావలి పట్టణం. ఎటు చూసినా లేఅవుట్లు. తప్పులేదు, వ్యాపారం చేస్తే కావలి పట్టణం పెరగాల్సిందే. కానీ మున్సిపాలిటీ స్థలాలు కబ్జా చేసి, ఇరిగేషన్ కాలువలు కబ్జా చేసి, రెవెన్యూ భూములు ఆక్రమించి, శ్మశానాలు ఎత్తేసి కాదు లేఅవుట్లు వేయాల్సింది. మేము అందుకే చెప్తున్నాం, కావలి పట్టణానికి ప్రమాదం ఉంది. వర్షాలు వస్తే, వరదలు వస్తే మునిగిపోయే మొదటి పట్టణం నెల్లూరు జిల్లాలో కావలి. అది తప్పక ఆయన చేసిందేమి లేదు. ఈ.